ఆరు గ్యారంటీల దరఖాస్తులను ఆవిష్కరించనున్నారు సీఎం రేవంత్ రెడ్డి, deputy CM Bhatti. Live లో చూద్దాం. రైట్, live చూస్తున్నాం. ఆరు గ్యారంటీల దరఖాస్తులను ఆవిష్కరిస్తున్నారు C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka.
మొక్కకు నీళ్లు Ambedkar గారి సూక్తిని మనస వాచ కర్మణ ఆచరించేది ప్రజాస్వామ్య ప్రభుత్వం. పౌరుని నైతికాభివృద్ధే ప్రధానం. అలాంటి నైతికాభివృద్ధికి దోహదం చేసే సామాజిక ఆర్థిక అభివృద్ధికి దోహదం చేసే కార్యక్రమాలన్నీ ఈ ఆరు గ్యారంటీలు ఒకటిగా ఉన్నాయి. అదిగో ప్రజాపాలన అభయహస్తం లోగో ఆవిష్కరించారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత, యువ వికాసం సమాజంలోని అన్ని వర్గాల వారికి, పేద వర్గాలకి, అవసరంలో ఉన్న వారికి అభయహస్తాన్ని అందించే ఒక సర్వ సామాజిక నేస్తం ఈ పథకం తెలియచేస్తూ I request honourable C M to inaugurate application form. ప్రత్యేకమైన దరఖాస్తు ఈరోజు ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకొస్తున్నారు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు మల్లు భట్టి విక్రమార్క గారు, ముఖ్యమంత్రి గారు కలిసి ఆవిష్కరిస్తున్నారు దరఖాస్తు ఫారాన్ని. ఈ గ్రామ పంచాయతీ వార్డు స్థాయి నుంచి మరి మన హైదరాబాద్ మహానగరంలోని మారుమూల ప్రాంతాల దాకా అందరికీ అందుబాటులో ఉండే ఈ దరఖాస్తు ఫారాలు రేపటి నుండి ప్రజలందరికీ అందించబడతాయి. వేలాది మంది అధికారులు, ఉద్యోగులు, సిబ్బంది ప్రజలకు అందుబాటులో ఉండి వారు అందచేసిన వివరాల్ని మదింపు చేసి నిర్ణీత కాల వ్యవధిలో దశల వారీగా ఈ అభివృద్ధి సంక్షేమ పథకాల్ని ప్రజలకు అందించే ఒక పవిత్ర ప్రయత్నం ఇది. ప్రజాపాలన దరఖాస్తు ఫారాలు ఆరు భరోసాలకి, ఆరు అభివృద్ధి పథకాలకి ఒకటే ఉమ్మడి దరఖాస్తు అందుబాటులో ఉంచటం ఈ దరఖాస్తు యొక్క ప్రత్యేకతను తెలియజేస్తూ ప్రజాపాలన అంటే ఏమిటి, ప్రజలు ఎలా సహకరించాలో తెలియజేసే ఆనరబుల్ సీఎం గారి మెసేజ్ ఒక పోస్టర్గా ఆవిష్కరించడం జరుగుతోంది. ఈ మెసేజ్ని కొద్దిసేపట్లో వారి ముఖత వినబోతున్న మెసేజ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి వార్త యందు జగతి వర్ధిల్లుతున్నది అని ఎప్పుడో వందలేళ్ల క్రితం మహాభారతం చెప్పిన మాట. అలాంటి మంచి సమాచారాన్ని ప్రజలకు అందించే ప్రయత్నం చేస్తున్న వివిధ పత్రికా ప్రచార ప్రసార సాధనాల ప్రతినిధి బృందం ఈ ఆవిష్కరణ సమాచారాన్ని కూడా ప్రజలకు అందిస్తారు. అభయహస్తం గ్యారంటీలకు శ్రీకారం చుడుతూ రాష్ట్ర మంత్రివర్గం చేతుల మీదుగా ఆవిష్కరించబడుతున్న అంశాల్లో ఇది ముఖ్యమంత్రి గారు ప్రజలకు అందించిన సందేశం, సమాచారం. మాట ఇచ్చినట్టుగానే ప్రమాణ స్వీకారం చేసిన రోజునే అభయహస్తం ఆరు గ్యారంటీల ఫలపై తొలి సంతకాన్ని చేసిన ఆ శుభ సందర్భాన్ని గుర్తు చేస్తూ ఇప్పుడు పోస్టర్ని ఆవిష్కరిస్తున్నారు. ప్రజాపాలన పోస్టర్. చివరి వరుసలో ఉన్న పేదవారికి కూడా సంక్షేమ పథకాలు అందినప్పుడే నిజమైన అభివృద్ధి సాధ్యం అన్న మాటకు సాక్ష్యంగా నిలుస్తుంది వేదిక. నిస్సహాయులకు సహాయం చేయటం కోసం ప్రభుత్వమే ఊరికి ఇంటి ముందుకు వస్తోంది. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకాల కోసం అర్హులైన ప్రతి ఒక్కరి నుంచి దరఖాస్తుల్ని తమ సమక్షంలోకి వచ్చి స్వీకరిస్తుంది అంటూ మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కృతజ్ఞతలతో సమాజానికి అందించిన లేఖను ఆవిష్కరించుకున్న తర్వాత ఇప్పుడు పోస్టర్ ఆవిష్కరణ జరుగుతోంది. కెమెరాలు చేతిలో ఉన్నవాళ్ళు చప్పట్లు కొట్టలేరు కాబట్టి మిగతా వాళ్ళందరూ చప్పట్లు కొట్టి ఈ శుభ సందర్భాన్ని మీ కరతాళధ్వనుల ఆశీస్సులు, అభినందనలు, నమస్సులతో సందర్భానికి ఆనందాన్ని కలిగించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ.